నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసినారు కొండా సురేఖకి. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకోవాలి ఏంటంటే, బట్ దీనికంటే ముందు పంచాయతీ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. ఎన్నికల మొదటి విడత కంప్లీట్ అయిపోయింది కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఒకసారి కొండా సురేఖ గారి గురించి మాట్లాడదాం. మధ్యలో ఇప్పుడు ఇరుక్కుంది ఎవరు? నాగార్జున ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు బాగానే ఉన్నారు, మంచిగా సెకండ్ ఇచ్చుకుంటున్నారు, అన్నీ అవుతున్నాయి. ఇక్కడ కేసు పడ్డది ఎవరికి? నోరు జారి, నోరు తూలి, మాట జారి, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడి ఒక హీరోయిన్ పట్ల మధ్యలో ఇరుక్కున్నది కొండా సురేఖ గారు. యాక్చువల్గా ఆవిడ మాట్లాడింది కూడా ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్స్తోనే. అప్పుడు సునీల్ కనుగోలు ప్రెసిడెన్షియల్ సూట్లో ఉన్నాడు. ఎక్కడ మన కోహినూర్ ఐటీసీ ఉంది కదా, ఐటీసీలో ఆ స్టోరీ కూడా స్పెషల్ స్టోరీ oktv చేసింది. ఓకే, ప్రెసిడెన్షియల్ సూట్లో ఉంటే ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అండ్ అట్లాగే అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఈ నానక్రామ్గూడ దగ్గర 80 ఎకరాలు అదానికి కట్టబెట్టడం కోసం రంగం సిద్ధం చేసుకున్నటువంటి ఆ తరుణంలో ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసింది సునీల్ కనుగోలు. దాంట్లో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు. ఆ కాలు పట్టుకోవడం అదంతా కూడా oktv చేసింది. అయితే ఈ వార్తను ఇమీడియట్గా పత్రికలలో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అప్పటికే ఈ సమంత అండ్ నాగార్జున ఇష్యూ కొద్దిగా ఉన్నటువంటి తరుణంలో కొద్దిగా కొండా సురేఖను రెచ్చగొట్టి ఇండైరెక్ట్గా వాళ్ళు హింట్ ఇవ్వడం జరిగింది, గట్టిగా మాట్లాడు, నువ్వు అట్లా మాట్లాడు అని చెప్పి. సో మాట్లాడినందుకు ఇప్పుడు వాళ్ళ కేసు వేయడం జరిగింది నాగార్జున. ఇప్పుడు దాని తర్వాత రేవంత్ నాగార్జున కలిసే తిరుగుతూ ఉన్నారు, అన్నిట్లో అన్ని మీటింగ్లలో ఉంటున్నారు, బాగానే మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఇరుక్కపోయింది ఎవర్రా నాయన అంటే కొండా సురేఖ అక్క. ఓకే, సో అందుకే ఎవరైనా చెప్పిన పని మనం చేయొద్దు. మనకు మనకు మన మనసుకి ఏదనిపిస్తే అదే చేయాలి. ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి ముందు వెనుక. ఓకే, ఇక్కడ విచారణకు రాకుంటే నాన్ బెయిలబుల్ వారెంట్. మంత్రి కొండాకు నాంపల్లి కోర్టు హెచ్చరిక. కేటీఆర్ దాఖలు చేసిన పరువు నష్టం దావాపై విచారణ. కోర్టుకు మంత్రి వ్యక్తిగతంగా హాజరు కాకపోవడం అసహనం. ఫిబ్రవరి 5వ తేదీకి విచారణ వాయిదా. అవన్నీ తప్పుడు కథనాలు అంటున్న మంత్రి కొండా సురేఖ. అవన్నీ తప్పుడు కథనాలైతే నిప్పులేందే పొగరాదు. ఇప్పుడు ఇక్కడ అఫ్ కోర్స్ వాళ్ళు వాళ్ళు వ్యక్తిగత జీవితాల్లో కూడా వాళ్ళు మంచిగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్ అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే హీరోయిన్స్ ఉన్నారో సో వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉన్నారు. సో ఇప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేయడము, ఇంకా వాళ్ళు ఇంత కించపరచడము నాకు ఫస్ట్ నుంచి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఒక తప్పు జరిగినా ఏమైనా జరిగినా ఇద్దరిది ఉంటుంది ఈక్వల్ ఇంపార్టెన్స్, అబ్బాయిది ఉంటుంది, అమ్మాయిది ఉంటుంది. కానీ లోకం వేలెత్తి చూపించేది మాత్రం అమ్మాయిదే. వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినారు, ఎన్ని రకాలుగా అందరు కలిసి టార్చర్ పెట్టినారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టని వాడుకొని ప్రయత్నం చేసినారు అనేది ఎవరు చూడరు. ఎటొచ్చి టార్గెట్ వీళ్ళే ఉంటారు తప్ప ఇక్కడ వీళ్ళైతే ఉండరు. ఈ అబ్బాయిల గురించి ఎవరు మాట్లాడరు, ఈ అమ్మాయిల గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు, కోడే కూస్తూ ఉంటారు. సో ఇక్కడ ఈ విషయం ఇంకా కూడా దీన్ని బేస్ చేసుకొని కేటీఆర్ అప్పుడు పరువు నష్టం దావా వేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు కూడా కొండా సురేఖ హాజరు కాలేదు కోర్టులో వ్యక్తిగతంగా. సో ఢిల్లీకి రాజైనా ప్రైమ్ మినిస్టర్ అయినా ఎవరైనా మన కోర్టులకు కట్టుబడి ఉండాల్సిందే. ఒక్కసారి రావాలి అన్నప్పుడు మనము ఖచ్చితంగా కొన్నిసార్లు మన తరపున మన అడ్వకేట్ వాదిస్తారు, కానీ అక్కడ కీలక కేసులలో అట్లీస్ట్ ఒకటి రెండు సార్లు కూడా మనం హాజరు కాకపోతే ఎట్లా? సో కోర్టుని ధిక్కరించినట్టే కదా. జడ్జి గారు తలుచుకుంటే కోర్టు ధిక్కారణ కేసు కింద కూడా కేసు పెట్టేసి లోపలేయచ్చు. అటువంటి రైట్స్ ఉంటాయి జడ్జిలకు, జస్టిస్లకు. సో మరి చూద్దాం, మరి Konda Surekha non bailable warrant అనేది మరి ఇష్యూ చేస్తామని చెప్పి కోర్టు హెచ్చరించింది. మరి ఇప్పటికైనా ఆవిడ వెళ్తారా, కోర్టులో హాజరవుతారా లేదా? ఎందుకంటే దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నీ కూడా ఇప్పుడు పరువు నష్టం దావా వేసినప్పుడు రెండు, ఒకటి దానికి సంబంధించిన డబ్బులు కట్టాలి, లేదంటే దానికి సంబంధించిన డబ్బులు కట్టాలి, లేదంటే వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్స్, అంటే దేన్ని ఆధారం చేసుకొని మీరు మాట్లాడుతున్నారు అనే ప్రూఫ్స్ని సబ్మిట్ చేయాలి. డబ్బులు కట్టకపోతే, సబ్మిట్ చేయకపోతే ఏమవుతుంది? నాలాంటి మూడోళ్ళు అరెస్ట్ చేసుకొని నేను జైల్లో కూర్చుంటా, శిక్ష అనుభవిస్తామంటాం. సో ఇదొకటి. మూడోది, సో మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి వల్లనే కొండా సురేఖ అక్క రెచ్చిపోయి, ఆయన రెచ్చగొట్టడం, ఈవిడ రెచ్చిపోయి వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఈ డబ్బులు ఎవరు ఇవ్వాలి ఇప్పుడు? పరువు నష్టం దావా రేవంత్ రెడ్డి ఇవ్వాలి పైసలు. ఎవరు ఇవ్వాలా? రేవంత్ రెడ్డి ఇవ్వాలి ఆబ్వియస్లీ. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్తేనే కదా మా కొండా సురేఖ అక్క చేసింది. సో అటువంటప్పుడు మరి కొండా సురేఖ అక్క ఎందుకు ఇవ్వాలి పైసలు? రేవంత్ రెడ్డి ఇవ్వాలి పైసలు. సో ఇది ఒక పరిస్థితి. ఓకే, సో మొత్తానికైతే అవన్నీ తప్పుడు కథనాలు మంత్రి కొండా సురేఖ. సో సర్పంచ్ ఎన్నికల నగారా మోగింది. మొదటి విడత ఎన్నికలు కూడా అయినాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని జిల్లాల్లో ఎన్నికలు అయినాయి. అండ్ అలాగే కొండారెడ్డిపల్లి, ముఖ్యమంత్రి గారి ఊరు కొండారెడ్డిపల్లి పక్కన ఊరిలో కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంది.